అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చిన అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే ఈరోజు మీరు ఒక షాకింగ్ న్యూస్ అయితే అందుకుంటారు. ఈరోజు కుజుడు చంద్రుడు కలవడం వల్ల చంద్ర మంగళ యోగం అనేది ఏర్పడుతుంది. దీంతో పాటు ఈరోజు మీకు శుక్ర శని సూర్యుని కలయికల వల్ల ఈరోజు మంచిగా రాహు బుధ గ్రహాల కలయికల వల్ల త్రిగ్రాహి యోగం అనేది ఏర్పడుతుంది. ఇటువంటి శుభయోగాలు అనేక రాసుల వారికి చెందిన వారి జీవితాల్లో ఆనందాన్ని అయితే కలిగిస్తాయి. ఇక ఈ రోజు మీరు చూసినట్టయితే ఆర్థిక వ్యవహారాలు కూడా సంతృప్తిని కలిగిస్తాయి. సన్నిహితులు మిత్రులతో ఆనందంగా గడపగలుగుతారు. కొన్ని వివాదాలను చాకచక్యంగా పరిష్కరించుకోవడం జరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో ఇబ్బందులు కూడా అధిగమిస్తారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు కొంత అనుకూల సమయము, విద్యార్థులకైతే అంచనాలు నిజమవుతాయి. మహిళలకు శుభవార్తలు అందుతాయి. ప్రతికూలమైనటువంటి రంగు మహిళలకు ఆకుపచ్చ రంగు. ఇక సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించటం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. మహిళలకు ఉన్నటువంటి సమస్యలు కూడా చక్కగా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు కూడా దూరం అవుతాయి. ఇంటా బయట మీకు మంచి వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈ రోజు మంచి చెడ్డల గురించి ఆలోచించుకోండి. ఆరోగ్యం కొంత మెరుగవుతుంది. వాణిజ్య వ్యాపారాలలో చికాకులు అయితే ఉంటాయి. ఉద్యోగస్తులకు వివాదాలు అయితే రావచ్చు. వైద్యులు, సాంకేతిక నిపుణుల యత్నాలలో ఆటంకాలు, విద్యార్థులకు గందరగోళ పరిస్థితి కాస్త ఎదురవుతుంది. మహిళలకు మానసిక అశాంతి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఈరోజు చక్కగా పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాలి. ఇలా చేయటం వల్ల దోషాలు తొలగిపోయి అంత శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు కొంత రాబడి తగ్గి రుణాలు అయితే చేయాల్సి వస్తుంది. ప్రతిభ ఉన్నా కూడా సరైనటువంటి గుర్తింపు పొందలేకపోతారు. కొన్ని కార్యక్రమాలు మధ్యలోనే నిలిపివేస్తారు. కాంట్రాక్టులతో ఈ రోజు మంచిగానే వారికి సమయం గడుస్తుంది. లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది. మరి లక్కీ కలర్ అయితే బ్లాక్. అయితే నేటి పరిహారంలో ఒక నల్లటి బట్టలో నల్ల నల్ల మెత్తకాయలు వేసుకొని వాటిని ఎనిమిది నల్ల మెత్తకాయలు వేసుకోవాలి. నల్లటి బట్టలో ఆ నల్ నాలుగు మెత్తకాయలు వేసుకొని ఎనిమిది ఆ యొక్క నల్ల బట్టను మీ మీద నుండి పదహారు సార్లు యాంటిక్ లాగా తిప్పుకొని వాటిని కాల్చేసి బూడిద చేసి పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా చేయటం వల్ల మీ నుండి నరదృష్టి తొలగిపోతుంది, అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.